Nallabati to kasepu. కవిత్వం కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. వినండి. షుగర్ వ్యాధి అంటే ఒక భయంకరమైన రాక్షసి అన్న అనుభూతి ప్రస్తుతం ప్రతి వాళ్ళు చెందుతున్నారు. కానీ దీని గురించి అంత భయపడవలసిన విషయం ఏమీ కాదు అంటూ ఈ కవిత్వం ఎలా చెప్తుందో వినండి. చక్కెర బస్తాలు బస్తాలు ఇంట్లో ఉండేది. తీపి లడ్డూలు, పంచదార చిలకలు, కాజాలు ఘటోత్కచుడితో పోటీపడి ఆరగించేవారు. జంబలికిడి పంబ, జంబోళ జంబ భళారే ఇవి తెగ తినేవారు, వాతాపి జీర్ణం అనేవారు. ఆరగించినవి పూర్తిగా అరిగించుకునేవారు. అదంతా మన ముత్తాతల కాలమండి బాబు. అదంతా మన ముత్తాతల కాలమండి బాబు. వాళ్ళ శరీర రంగు పటుత్వం వేరే, వాళ్ళ మీసకట్టు తొడల బలం వేరే వేరే, వాళ్ళ శరీర రంగు పటుత్వం వేరే, వాళ్ళ మీసకట్టు తొడల బలం వేరే వేరే. గొడ్డు చాకిరీ వాళ్లకు అలవాటు, ఇష్టం కూడా. గోడలు దూకేవారు కానీ కాళ్ళు విరిగేవి కాదు. గొడ్డు చాకిరీ వాళ్లకు అలవాటు, ఇష్టం కూడా. గోడలు దూకేవారు కానీ కాళ్ళు విరిగేవి కాదు. నిద్ర పట్టడం కోసం వాళ్ళు తెగ కష్టపడేవారు. నిద్ర లేచాక మళ్ళీ ఫుల్లుగా లాగించేసేవారు. నిద్ర పట్టడం కోసం వాళ్ళు తెగ కష్టపడేవారు. నిద్ర లేచాక ఫుల్లుగా మళ్ళీ లాగించేసేవారు. ఇప్పటికీ ఏం మునిగిపోలేదండి బాబు, ఇప్పటికీ ఏం మునిగిపోలేదండి బాబు. జంబలికిడి పంబ, జంబోళ జంబ భళారే ఎవరు పెట్టినా అయ్యయ్యో వద్దమ్మా అనకండి, శుభ్రంగా కడుపు నింపేసుకోండి. జంబలకిడి పంబ, జంబోళ జంబ భళారే ఇవన్నీ ఎవరు పెట్టినా అయ్యయ్యో వద్దమ్మా అనకండి, శుభ్రంగా కడుపు నింపేసుకోండి. కొసరి కొసరి వడ్డిస్తుంటే అడిగి అడిగి మరీ తినేయండి. తిన్నాక మాత్రం మత్తుగా పడుకోకండయ్యా.
కొసరి కొసరి వడ్డిస్తుంటే అడిగి అడిగి మరీ తినేయండి. తిన్నాక మాత్రం మత్తుగా పడుకోకండి అయ్యా. మూటలు మూటలు తీయని చక్కెర కాదు, షుగర్ ఫ్యాక్టరీనే కడుపులో పెట్టేసుకోండి. మూటలు మూటలు తీయని చక్కెర కాదు, షుగర్ ఫ్యాక్టరీనే కడుపులో పెట్టేసుకోండి. కేజీడు బొంతకాజాలుతో కడుపు నిండదు, కేజీన్నర లడ్డూలు కూడా అలా అలా నమిలి మింగేయండి. కేజీడు బొంతకాజాలతో కడుపు నిండదు, కేజీన్నర లడ్డూలు కూడా అలా అలా నమిలి మింగేయండి. స్వీట్ స్టాలే నమలకుండా అలా కడుపులో పెట్టేసుకోండి. ఆ తర్వాత కాస్త అరిగేదాకా తిరగండి అయ్యా స్వామి. స్వీట్ స్టాలే నమలకుండానే అలా కడుపులో పెట్టేసుకోండి. ఆ తర్వాత కాస్త అరిగేదాకా తిరగండయ్యా స్వామి. ఏం కాదు, మీకేం కాదు, రవంత నష్టం జరగదు, నాది గ్యారంటీ. బాండ్ పేపర్ మీద రాసి ఇస్తాను. ఏం కాదు, మీకేం కాదు, రవంత నష్టం జరగదు, నాది గ్యారంటీ. బాండు పేపర్ మీద రాసి ఇస్తాను. అయితే ఒక చిన్ని అతి చిన్ని బుల్లి విన్నపం, కడుపు నిండాక పొట్ట మీద పట్టు సాధించండి సార్. అయితే ఒక చిన్ని అతి చిన్ని బుల్లి విన్నపం, కడుపు నిండాక పొట్ట మీద పట్టు సాధించండి సార్. పెట్రోలు ధర పెరిగిపోయింది కదా ఓ ప్రజలారా, ఆరాధించే వాహనాన్ని అవసరమైతేనే తీయండి. దేవుడిచ్చిన కాళ్ళు రెండు మీ శరీర వాహనానికి చక్రాలుగా అలా ఉపయోగించడం మరువకండి. ఇక ఇప్పుడు చూసుకోండి, దాని సిగ తరగా దాని నగ తరగా మీకు చక్కెర వ్యాధి వస్తే ఒట్టు, నిజమండి బాబూ. ఇప్పుడు చూసుకోండి, దాని సిగ తరగా దాని నగ తరగా మీకు చక్కెర వ్యాధి వస్తే ఒట్టు, నిజమండి బాబూ. ఇక ఇప్పుడు దాన్ని చూసి మీరు భయపడి పారిగున పారిపోరండి. ఇక ఇప్పుడు దాన్ని చూసి మీరు భయపడి పరుగున పారిపోరండి. దారిలో మిమ్మల్ని చూస్తే అదే కాలు జారి జారి పడిపోతుంది. అప్పుడు మీరు దాన్ని చూసి కిసుక్కున నవ్వుకోవచ్చు కూడా. అప్పుడు మీరు దాన్ని చూసి కిసుక్కున నవ్వుకోవచ్చు కూడా.
సమాప్తం. కవిత్వం విన్నారు. కలం గళం Nallabati Raghavendra Rao. Nallabati to kasepu. Thank you.